హాయ్ అండి అందరికీ. మీరు తమ్నేల్ చూసి నిజమని అనుకుంటారు, కానీ అసలు ఏందనేది స్టోరీ అనేది చూద్దాం. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ క్యాబ్లు కొనే వాళ్ళు ఎట్లా ఉంటుందంటే, ఊళ్ళో ఒకడు ఎవడో ఒకడు వచ్చేసి ఏం చేస్తున్నావు అంటే సిటీలో నాది క్యాబ్ నడుస్తుంది అనే వరకు చాలామంది ఏమనుకుంటారంటే ఎంత వస్తుందంటే వీడు గొప్పలకు ఏందో లక్షలు లక్షలు వస్తాయి, బాగానే 1,20,000 వస్తాయి అంటారు. ఒకప్పుడు వచ్చిన మాట నిజం, ఒక 3-4 సంవత్సరాల క్రితం, కోవిడ్ బిఫోరు, తర్వాత కోవిడ్ తర్వాత కొద్దిగా వచ్చినాయి. అదే సేమ్ టైం వచ్చేసి కోవిడ్ టైంలో చాలా లాస్ అయిన వాళ్ళు ఉన్నారు కూడా క్యాబ్ల విషయంలో. నిజానికి చెప్పాలంటే ఎక్కువ ఎక్కువ కష్టపడితే 10 లక్షలు 12 లక్షలు పెట్టి బండి కొంటే మనకు క్యాబ్ మీద మిగిలేది రోజుకు 1000, 1500, 2000, అంతకంటే ఎక్కువ మిగిలి నెలకు 40 నుండి 60,000 మిగులుతాయి. దాంట్లో మళ్ళీ ఇక్కడ ఉండే ఖర్చులు ఏంటి, రూమ్ రెంట్లు ఏంది, అట్లీస్ట్ ఒక 1 BHK తీసుకున్నా కానీ 10-12 వేలకైతే తక్కువ అవుతున్నదిగా. ఇలాంటి ఖర్చులు చాలానే ఉంటాయి. కానీ క్యాబ్ డ్రైవర్ ఒకప్పుడైతే బాగానే సంపాదించే వాళ్ళు, కానీ ఇప్పుడైతే అంత ఇన్కమ్ లేదు. ఎందుకంటే రోజుకు 200-300 బండ్లు కొత్తవి అటాచ్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే లక్షల్లో వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నీ చూస్తున్నారు కదా, ఈ క్యాబ్లన్నీ కూడా ఎయిర్పోర్ట్కి వచ్చేసి వీళ్ళంతా బాగా ఎక్కువ వరకు నాన్ లోకల్స్ ఉంటారు. వస్తారు ఇక్కడ పెట్టుకొని పడుకొని ఇన్నే రెస్ట్ రూమ్స్ ఉంటాయి అక్కడ వాష్రూమ్లలో స్నానం చేసి బుకింగ్ వచ్చిన తర్వాత దాకా ఇక్కడే గంటలు గంటలు వెయిట్ చేస్తారు. కనీసం మళ్ళీ బయటికి పోతే శంషాబాద్ పోతే బుకింగ్ వస్తుందన్న తెలిసినా కానీ బయటికి పోరు. ఇగో ఇవి ఇవి ఇవన్నీ ఒక లెక్క అయితే ఇవి సిఎన్జి కోసం, ఈ క్యాబ్లు సిఎన్జి కోసం గంటలు గంటలు ఉండాలి. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్న సిఎన్జి కోసం ఇవన్నీ క్యాబులు ఇక్కడ లైన్లో ఉన్నాయి. ఈడ కనీసం తక్కువలో తక్కువ ఒక్కో వెహికల్ గంటకు ఎక్కువ టైం పడుతుంది ఆ సీరియల్ వచ్చే వరకు. దగ్గర దగ్గర అర కిలోమీటర్ లైన్ ఉన్నది. ఇది క్యాబ్ డ్రైవర్ల పరిస్థితి అయితే. కానీ చాలామంది ఏంటంటే తెలియక ఏదో ఎవడో చెప్పిండని చెప్పేసి తీసుకుంటారు. చాలా వరకు ఏంటంటే నాన్ లోకల్ అంటే లోకల్లో ఉండేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ నాన్ లోకల్ ఏంటంటే అప్పటి వరకు ఏదో ఒక పని చేసుకుని ఆటోనో ఏదో ట్రాక్టర్ నడుపుకుని లేకపోతే వ్యవసాయం చేసో లేకపోతే డిగ్రీ అయిపోయి ఇంటర్ అయిపోయి ఏ జాబ్ చేయక ఏదో ఒకటి చేసుకుందామని ఎవడో ఒకటి చెప్పిన మాటలు విని క్యాబ్ కొంటే ఆడ లక్షల్లో లక్షలు వస్తాడు. లక్షలేం రావు భయ్యా, వస్తే ఒక 40,000 50,000 గట్టి కష్టపడితే 60,000 వస్తాయి. 60,000లలో కూడా మీరు ఎక్కడి నుండో వచ్చేసి ఇక్కడ కష్టపడితే మీ 60,000లలో ఇక్కడ రూమ్ మెయింటెనెన్స్ లేనిది, ఇక్కడ ఖర్చులు ఏంది, ఎంత ఖర్చులు ఉంటాయి, మిగిలేది ఏమి ఉండదు. ఆడి లాస్ట్ చూసుకుంటే మీరు చేసిన కారు చేసిన అప్పులు తిప్పలు పడి కట్టాల్సి వస్తుంది. అవసరమైతే లాస్ట్ చివరి దాకా కట్టకుండా అమ్ముకొని చేసిన అప్పులు తీర్చాల్సి వస్తుంది. ఒకవేళ క్యాబ్ తీసుకుంటే ఒకవేళ మీరు నేను ఇట్లా ఇచ్చిన ఎప్పుడైనా నడుస్తుంది, ఎంతో కొంత ఇస్తే నడుస్తుంది అనుకుంటే తీసుకోవచ్చు. మరి అలాంటప్పుడు నువ్వెందుకు తీసుకున్నావు భయ్యా అంటే, నాకు నేను ఒకే దాని మీద డిపెండ్ అయి ఉన్నాను భయ్యా. నేనంటే నేను ఇంకా నాకు అదర్ వర్క్స్ ఉంటాయి. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లోనే అఫిలియేటెడ్ మార్కెట్ ఉంది, అది కాకుండా రియల్ ఎస్టేట్ చేస్తాను. నాకు వన్ ఆఫ్ the income ఈ క్యాబ్ ద్వారా వస్తుంది. మిగతా ఇన్కమ్స్ మొత్తం అలాగలాగ అంటే వేరే వేరే వాటిలలో ఇన్కమ్ వస్తూ ఉంటుంది. సో ఒకే దాని మీద డిపెండ్ అయితే నాకైతే వచ్చేది కాదు. ఇంకో సేమ్ టైం ఏంటంటే నాకు ఉండే ఖర్చులు కూడా ఎక్కువ కాబట్టి ఈ క్యాబ్ నమ్ముకుంటేనైతే వర్కౌట్ అయితే కాదు. చాలామంది ఇంకో మంది ఏంటంటే తెలియక ఫ్లీట్ కంపెనీలలో డబ్బులు కట్టి వాడు 10,000 కట్టినా ఇస్తాడు, 20,000 కట్టినా ఇస్తాడు. కానీ చాలామంది అట్లా తెలియక తీసుకుంటారు. కానీ వాడు ఒక్కసారి వాడి దగ్గర ఎక్కువ వరకు ఈ ఫ్లీట్ కంపెనీలు ఊబర్లోనే అటాచ్ చేస్తారు. ఆ ఊబర్లో అటాచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఐడి లాక్ అయిపోతుంది, వాడి కింద డ్రైవర్ లాగా అయిపోతుంది. కానీ వన్స్ మీరు వాళ్ళ దగ్గర క్యాబ్ తీసుకున్నారంటే తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందంటే అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకు ఐడి లాక్ అయిపోయిందంటే మీరు వేరే బండి కొనుక్కొని మళ్ళీ చేసుకోకుండా అయిపోతుంది. కానీ మీరు వాడు ఫ్లీట్ కంపెనీలో తీసుకున్నట్టయితే వెహికల్ మీకు మిగిలేది ఏముండదు. రోజుకు 1000 రూపాయలు కూడా మిగలవు, వాని కట్టడమే వాడు సరిపోతుంది. అవి కాక మీకు కావాలని చెప్పేసి ఒక్కసారి మీకు వెహికల్ ఇచ్చేసిన తర్వాత మీ దగ్గర ఎంతో కొంత డౌన్ పేమెంట్ తీసుకుంటారు. అప్పటి వరకు కొంత కొంత అమౌంట్ డైలీ కడుతూ పోతూ ఉంటారు. బండి వదిలిపెడతా అంటే వదిలిపెట్టబుద్ధి కాదు, ఉంచుకుందాం అంటే ఉంచుకోవాలనిపించదు. దానికి 10 కాకుండా రోజుకు వాడు దగ్గర ఒక్కొక్క ఫ్లీట్ కంపెనీ 800 నుండి 1200 కలెక్ట్ చేస్తాయి. దానికి తోడు వాడు నీకు కావాలని పెనాల్టీలు వేస్తూ ఉంటాడు. వాడి టార్గెట్ ఏంటిది, ఎంతసేపటికి నీకు వెహికల్ ఇవ్వాలి, ఏదో ఒక సాకు చూపి నీకు పెనాల్టీలు వేసి వాడి బండి వాడికి ఇచ్చేటట్టు చూసుకుంటాడు. ఇంకా కొన్ని కంపెనీలు అయితే డ్రైవ్ టు ఓన్ అని పెడతాయి. ఎంతసేపు వాడు బండి నీకు ఒకసారి అంటగట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే కావాలని పెనాల్టీలు వేయడం, నీకు బిజినెస్ సరిపోక వాళ్ళకి ఇచ్చేయడం. వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే ఒకసారి మీకు బండి ఇవ్వాలి, ఆ బండి మీ దగ్గర రికవర్ చేసుకోవాలి, వాడి కమిషన్ వస్తుంది. ఇప్పుడు ఒక్కో బండికి వాడికి 5,000 4,000 కమిషన్ ఉంటుంది. మీకు ఇచ్చేయడం ఒక నెల 2 నెలలు 3 నెలలు 6 నెలలు నడుపుకోగానే వాడు తీసేసుకోవడం. ఈలోపు మీకు దాని మీద చాలా డబ్బులు కోల్పోతారు. మీ వల్ల ఏదో ఎవరైతే ఫ్లీట్ కంపెనీలలో తీసుకుంటారో దానివల్ల మీకు డబ్బులు మిగలకపోగా ఎవరైతే 10-12 లక్షలు పెట్టి బండ్లు కొంటారో వాళ్ళు చాలా లాస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మీ ఫ్లీట్ బండ్లు ఊబర్లో అటాచ్ చేస్తే వాళ్ళకి ఎక్కువ బుకింగ్లు అంటే ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉంటాయి. బట్ ఏంటంటే మీరు తెలిసి తెలియక ఎంత పడితే అంత అమౌంట్ తక్కువ పోతూనే ఉంటారు. 10 రూపాయలకు 12 రూపాయలు 15 రూపాయలు కిలోమీటర్ చొప్పున కూడా పోతూనే ఉంటారు. దానివల్ల ఏంది, ఇప్పుడు మిగతా బండ్లు వాళ్ళు రేట్ చూసిపోతారు, మీరు చూడకుంటే అది ఎంత కొత్త అంతగాని చేస్తారు. ఎట్టి పరిస్థితులలో అయితే ఫ్లీట్లో అయితే కొనకండి. ఇంకా డ్రైవ్ టు ఓన్ అని చెప్తారు, అదంతా బోగస్. మళ్ళీ ఏదో విధంగా మీరు కొద్ది నెలలు పోగానే వాళ్ళు వెహికల్ లాగేసుకుంటారు ఏదో ఒక సాకు పెట్టేసి. ఎట్టి పరిస్థితులలో అయితే ఫ్లీట్ బండ్లు అయితే కొనకండి. ఎవరు కూడా ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 10-12 లక్షలు పెట్టి కొత్త బండ్లు కొని మీరు ఇక్కడికి వచ్చి చేయాలంటే చాలా ఇబ్బందులు పాలవుతారు. సరే నేను చెప్పేది అబద్ధం అనుకుంటే, ఒకవేళ లేదు నేను క్యాబ్ కొనుక్కోవాలా చేయాలనుకుంటే మాత్రం ఏం చేస్తారంటే మీరు ఇదే ఫ్లైట్ కంపెనీ ఏదైతే ఉంటాయో రెంటల్ బండ్లు దొరుకుతాయి. దాంట్లో 10,000 15,000 కడితే రెంటల్ ఇస్తారు. ఒకసారి నెల రోజులు నడిపి చూడండి, అప్పుడు మీకు బాగానే ఉంటుంది. ఏమన్నా అనిపిస్తే అప్పుడు మీరు కొనుక్కొని డ్రైవ్ చేయండి. ఈ వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుంది. ఒకవేళ మీకు ఏమన్నా ఇంకా ఈ క్యాబ్ సంబంధించింది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇట్లా కావాలనుకుంటే కనుక ఇక ఇప్పటి నుండి క్యాబ్లకు సంబంధించి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే చాలామంది కొత్త బండ్లు కొనేసి అయితే ఇట్లనే లాస్ అయిపోయి, మా అన్న మా పరిస్థితులు ఇట్లా అయింది, ఎంతో వస్తాయి అనుకొని మేము వచ్చినాం, మా ఊరోడు ఒకటి చెప్పిండు మీ అట్లా అని చెప్పేసి, మా ఇంటి పక్క ముట్టోడు చెప్పిండు అని చెప్పేసి మేము తీసుకున్నాం బాగా వస్తాయని, లేదంటే యూట్యూబ్ ఛానళ్ళల్లో ఇన్స్టాగ్రామ్లలో చూసి మేము కొన్నాం అని చెప్పేటోళ్ళు అయితే చాలామంది ఉన్నారు. సో ఇప్పటి నుండి అయితే మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఈ క్యాబ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూనే ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా చూస్తే కనుక అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అయితే ఇప్పటి నుండి అయితే వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. ఎట్టి పరిస్థితులలో క్యాబ్లు అయితే కొనుక్కోకండి భయ్యా. లేదు కొన్నా సరే ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కొని దీని మీద మా ఫ్యామిలీ డిపెండ్ అవ్వదు, వచ్చినంత సార్లే అనుకుంటే అది చేయండి. ఓకేనా? వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది. సరే, ఎనీహౌ ఇంకా ఇప్పటి నుండి అయితే ఇన్ఫర్మేషన్ సంబంధించిన ఏ క్యాబ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది. నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే.